హాయ్ అండి, welcome to ARS home. అందరూ కుశలమా? ఇది అమ్మ వాళ్ళ gorintaku chettu అండి. కాంపౌండ్ బయట ఉంటుంది. ఇది చిన్న స్టెమ్ తీసుకొచ్చి పెట్టారు, బాగా పెద్దగా అవుతుంది. ఎప్పటికప్పుడు కట్ చేస్తూ ఉంటారు. అదే అందువలన చిన్న చిన్న ఆకులు వస్తూ ఉంటాయి. చాలా బాగా పండుతుందండి. మా అన్నయ్య వాళ్ళ అమ్మాయి తన బర్త్డే అయితే తను కోసుకుంటూ నాకు కూడా ఇచ్చిందనమాట. అయితే నేను ఇంకా నానమ్మ దగ్గరికి వెళ్ళి పెట్టించేసుకున్నాను. ఎప్పుడు నానమ్మే పెడతారు. ఇలా అయితే పండింది. పోలీస్ వర్గం ఇంట్లోనే పంపించేశానండి. ఎందుకనంటే నదికి వెళ్దాం అనుకున్నాను, కుదరలేదు. అందుకనే గౌరమ్మని చేసి అరటిడొప్పులో ఉంచి అక్కడ 31 ఒత్తులు వెలిగించేసి ఇంట్లోనే సింపుల్గా అయితే ఇలా చేసేసుకున్నాను. పోలీస్ వర్గం నేను ఎప్పుడైతే నదికి వెళ్తాం, కానీ ఈసారి అయితే కుదరలా. ఇది తులసమ్మ చెట్టు ఉంటుంది, తులసమ్మ దానిమ్మ చెట్టు కలిసి ఉంటుంది. దాని కింద ఇలా అయితే అత్తయ్య రోజు శివాభిషేకం చేస్తారు. ఇక్కడ వెంకటేశ్వర స్వామి, బాబాని అందరినీ ఉంచారు. మా తులసి కోటని ఇంకో వీడియోలో షేర్ చేస్తాను. నేను కొన్ని online shopping చేశాను, అవి మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇది బ్లౌజ్ అండి. నేను బయట మీటర్లో తీసుకుందాం అనుకున్నాను, మీటర్లో తీసుకుని స్టిచ్ చేపిద్దాం అనుకున్నాను. అసలు ప్రైస్ అయితే చాలా బాగుంది, అయినా టైం లేదు నాకు. అందుకని నేను ఇలా బ్లౌజ్ ఆన్లైన్లో చూశాను. వెంటనే చికెన్ కర్రీ, ఆ క్వాలిటీ కూడా బాగుంది రివ్యూస్ చూస్తే, సో తీసుకున్నాను. చాలా బాగా వచ్చిందండి అమెజాన్లో. కానీ వెనకమాల డీప్ నెక్ అయిపోయింది. నేను ఎక్స్ట్రా క్లాత్, దానికి సూటబుల్ క్లాత్ తీసుకుని దానికి యాడ్ చేయించాను. యాడ్ చేయించిన తర్వాత చాలా బాగా వచ్చింది. సైజ్ అంతా కూడా కరెక్ట్గా ఫిట్ అయింది, కొంచెం లూజ్ అయింది, సరి చేయించాను. ఇంకోటేమో మా బాబుకి షార్ట్స్ తీసుకున్నాను, 3 ప్యాంట్స్. అవి ఆల్రెడీ వీడికి టీ షర్ట్స్ ఉన్నాయి. ప్యాంట్స్ ఊరికే పాడైపోతున్నాయి, పాకుతున్నాడు కదా, అందువల్ల ఇవి దీని క్వాలిటీ కూడా చాలా బాగున్నాయండి. ఇది అమెజాన్లోనే. అమెజాన్లో ప్రొడక్ట్స్ అన్నీ బాగున్నాయి. ఈ 3 వచ్చి అరౌండ్ 250 అలా పడింది అనుకుంటా. నేను ఇవి లింక్స్ అన్నీ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, కావాలంటే చెక్ చేయండి. 3 ప్యాంట్స్ కూడా క్వాలిటీ క్లాత్ అయితే చాలా బాగుంది. అందుకని నేను మళ్ళీ ఆర్డర్ చేద్దాం అనుకున్నాను, కానీ కలర్ అయితే సేమ్ ఉన్నాయి. సో అందుకని మళ్ళీ రీస్టాక్ వచ్చినప్పుడు చేద్దామని 3 వరకే తీసుకున్నాను. నెక్స్ట్ అజియోలో ఒక డ్రెస్ అయితే తీసుకున్నాను. అజియోలో క్వాలిటీ కూడా బాగుంది. 40% off ఉందండి, అందుకని తీసుకున్నాను. క్వాలిటీ కూడా బాగా వచ్చింది. సేమ్ డ్రెస్ అసలు అంటే దాంట్లో మరూన్ ఉంది కానీ పర్పుల్ వచ్చింది, కానీ బాగుంది డ్రెస్ కూడా, క్వాలిటీ కూడా.
ఆజియోలో ఆఫర్స్ పెడతారండి, నేను ఆఫర్స్ చూసి తీసుకుంటాను. దీని లింక్ కూడా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, చూడండి. యాక్చువల్ ప్రైస్ ఏమో 599, నాకు వచ్చింది 378కి. ఇది 40% అలా పడింది. నెక్స్ట్ వన్ మింత్రాలో. దీనిలో అయితే నేను లాంగ్ ఫ్రాక్ ఒకటి తీసుకున్నాను. హెవీ దుప్పటా వస్తుంది. దుప్పటా కోసమే నేను తీసుకున్నాను. అయితే ఇది ప్రైస్ వైజ్గా చూస్తే క్వాలిటీ పర్వాలేదు, కానీ కొంచెం క్వాలిటీ తగ్గింది అనిపించింది. దాంట్లో పిక్లో కన్నా బయట పర్వాలేదు. కానీ ఇది ఒక క్వాలిటీ అంటే మెటీరియల్ ఏమవుతుందో సిల్క్ టైప్ లాగా వచ్చింది ఇది, కానీ బాగుంది, ఇది కూడా పర్లేదు. దీనికి హెవీ దుప్పటా అయితే ఇచ్చాడు, దాన్ని చూసే మరి నేను తీసుకున్నాను. కలంకారీ మోడల్ లాగా అనిపించింది కొంచెం, అందుకని ఇట్లా అయితే తీసుకున్నాను. ఇది ఫుల్ డ్రెస్ అండి. ఫ్రంట్ షో బటన్స్ కూడా కాదు. అనదర్ వన్ వచ్చి మీషోలో తీసుకున్నాను. ఇది నైట్ డ్రెస్ తీసుకున్నా దీంట్లో, కానీ అది క్వాలిటీ అస్సలు అంటే అస్సలు బాగాలేదు. ఎందుకనంటే బాగా పల్చగా వచ్చింది. దీని లింక్ కూడా నేను మెన్షన్ చేయదలుచుకోలేదు, కానీ నేను మళ్ళీ రిటర్న్ పెడితే ఆ మనీ రిఫండ్ అవన్నీ ఎందుకులే అని నేను అలాగే ఉంచేసుకున్నాను. కానీ అస్సలు బాగాలేదు, క్వాలిటీ అయితే చాలా పలచగా వచ్చింది, అందుకని అస్సలు బాగాలేదు ఇది నైట్ డ్రెస్ అనేది. కలర్ అది అయితే చాలా బాగుంది, కానీ క్లాత్ వైజ్గా మాత్రం బాగాలేదు. నెక్స్ట్ ఆజియోలో ఇది కూడా 40% ఆఫర్ అండి అని ఇది కూడా తీసుకున్నాను. ఇది కూడా బాగా వచ్చింది క్వాలిటీ. ఆజియోలో 2 టాప్స్ నేను తీసుకున్నాను కదా, 2 టాప్స్ కూడా క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగుంది. డిజైన్ వైజ్గా కన్నా క్వాలిటీ, మెటీరియల్ క్వాలిటీ అయితే బాగుంది, అందుకే నేను ఇష్టపడుతున్నాను. ఆజియోలో నేను ఎక్కువగా షాపింగ్ చేస్తాను, ఎందుకంటే అది క్వాలిటీ ఎప్పుడూ అసలు షింకదు, కలర్ కూడా చేంజ్ కాదు. అందుకే నేను దాన్ని ఎక్కువగా ప్రిఫర్ చేస్తాను. ఏదైనా ఆఫర్స్ వస్తే వేరే వేరే మింత్రా వాటిలో చూస్తాను. ఈ టాప్ కూడా బాగుంది. బటన్స్ షో బటన్స్ అంతే, ఓపెన్ బటన్స్ కాదు. ఇది కూడా 40% వచ్చింది. ఇదేనండి ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకొన్ని మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుంటాను. Thank you for watching.